Hi friends, welcome to my channel Maneesha Creations. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈరోజు వీడియోలో చేతి పనితో పని లేకుండా మనం బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాం. మీకు తెలుసుంటే ఓకే, స్కిప్ చేయండి, తెలియని వాళ్ళ కోసం ఇది. నేను ఇక్కడ ఓన్లీ హ్యాండ్కే చూపిస్తున్నాను. ఇలా మెయిన్ పీసు, లైనింగ్ పీసు రెండు తీసుకోవాలి. ఒకటి స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ ఏది ఉంటే అది తీసుకోండి. నేను ఇక్కడ స్ట్రైట్ పీసే తీసుకున్నాను. ఇలా మెయిన్ పీసు, లైనింగ్ పీస్ ఇలా పెట్టుకొని కింద స్ట్రైట్ పీస్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ని మెయిన్ పీస్ని సపరేట్ చేసుకొని మనం జాయిన్ చేసుకున్న పీస్ని కొంచెం రబ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది స్టిచ్ వేయడానికి. తర్వాత దానిపైన ఒక స్టిచ్ వేయాలి. మనం యాడ్ చేసిన పీస్ ఉందిగా, దాన్ని ఎడ్జ్ కొంచెం ఫోల్డ్ చేసి దాన్ని కూడా చేత్తో కొంచెం రబ్ చేస్తే నీట్గా ఉంటుంది. దానిపైన ఒక స్టిచ్ వేసుకోవడమే. ఇంకా చేతి పనితో పని లేకుండా లోపల లైనింగ్ కూడా బయటికి రాదండి, వేసుకున్నప్పుడు బాగుంటుంది. కొంతమంది చాలామంది బాగుందనే అన్నారు. ఇలా బ్యాక్ పీస్ బ్యాక్ పార్ట్కి కానీ వేసుకోవచ్చు. నడుం పార్ట్కి ఫస్ట్ నడుం పార్ట్ జాయిన్ చేయాలి, తర్వాత లాస్ట్లో నెక్ జాయిన్ చేయాలి. నార్మల్గా అయితే మనం ఫస్ట్ నెక్ జాయిన్ చేసిన తర్వాత నడుం చేస్తాం కదా, దీంట్లో అలా కాకుండా ఫస్ట్ నడుం జాయిన్ చేసిన తర్వాత నెక్ జాయిన్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది పైపింగ్కి అయితే యూజ్ అవ్వదు, నార్మల్ బ్లౌజెస్కి అయితే యూజ్ అవుతుంది. చేతి పని కొంచెం తగ్గుతుంది. చేతి పని కొన్ని రోజుల తర్వాత ఊడిపోతుంది ఎలాగో, దాని బదులు ఇలా స్టిచ్ వేస్తే గట్టిగా కూడా ఉంటుంది. నాకైతే చాలా నచ్చింది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, వర్క్ కూడా తగ్గుతుంది. ఒకసారి చూడండి మీరే ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. నాకైతే చాలా నచ్చింది. మీరు ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేయొచ్చు. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి, Maneesha creations. Thank you.